మీరు ఒకవేళ ప్రొడ్యూస్ చేస్తే యష్ ఎలాంటి సినిమా దిగాలనుకుంటారు నేను చేయను వాడు అంటే వాడికి చాలా డబ్బులు ఉంది వాడే చేసుకుంటాడు వేరే వాళ్ళకి చేస్తాం అన్నం ఉండే వాళ్ళకి వడ్డించకూడదు వేరే వాళ్ళకి వడ్డించాలి అన్నం అన్నం ఉండే వాళ్ళకి అన్నం ఇస్తే దాని వాల్యూ తెలీదు అన్నం లేకుండే వాళ్ళకి ఇయ్యాలి కదండి థ్యాంక్ యూ కదా కరెక్టా చెప్పండి మీరు ఆన్సర్ చెప్పండి ఆన్సర్ చెప్పండి కరెక్ట్ కదండి కడుపు నిండిన వాళ్ళకి బోర్డుదలికి ఆయిల్ అన్ని ఈ కూడ మా ఉండేది అది వేస్ట్ అయిపోతుంది పా వేస్ట్ అయిపోతుంది వాడికే వాడి దగ్గర డబ్బులు ఉంది నేమో ఉంది అందరూ డబ్బులు వేస్తారు వేరే వాళ్ళు చేసుకుంటారు లేండి మా వాళ్ళు ఇంకా మీ వాళ్ళు కొత్త వాళ్ళు చేస్తాం అందరూ థ్యాంక్ యూ మీరు కూడా మీ మేము అందరూ మా కన్నడ వాళ్ళు మీ వాళ్ళు కాదండి మీరు మా వాళ్ళకి అండి మేము మీకు ఇస్తాం అట్లా అందరూ చేస్తాం రండి పుష్పమా